Hello friends, welcome back to our channel. భారతదేశ విదేశీ మారక నిల్వలు ఆరు పాయింట్ ఐదు తొమ్మిది ఆరు బిలియన్ డాలర్లు పెరిగి ఆరు వందల అరవై ఐదు పాయింట్ మూడు తొమ్మిది ఆరు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. ఇది దాదాపు ఐదు నెలల్లో అత్యధిక వారాంతపు లాభమని ఆర్బీఐ డేటా తెలిపింది. ఈ గణనీయమైన పెరుగుదల దాదాపు ఐదు నెలల్లో అత్యధికం. ఇది ఒక కాలం తగ్గుదల తర్వాత జరిగింది. ఆర్బీఐ డేటా ప్రకారం గత మూడు వారాల్లో ఫారెక్స్ నిల్వలు మొత్తం ఇరవై పాయింట్ ఒక్క బిలియన్ డాలర్లు పెరిగాయి. తాజా నివేదిక ప్రకారం వారంలో దాదాపు ఆరు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు జోడించబడ్డాయి. భారత ఈక్విటీ మార్కెట్లో పెట్టుబడిదారుల విశ్వాసం దెబ్బతినడమే దీనికి కారణమని నిపుణులు చెబుతున్నారు. ఇరవై ఎనిమిది నాటికి బంగారం నిల్వలు డెబ్బై ఏడు పాయింట్ ఏడు తొమ్మిది మూడు బిలియన్ డాలర్లుగా ఉన్నాయని, విదేశీ కరెన్సీ ఆస్తుల విలువ ఐదు వందల అరవై ఐదు పాయింట్ సున్నా ఒకటి నాలుగు బిలియన్ డాలర్లుగా ఉందని డేటా చూపిస్తోంది. ఇదే కాలంలో అమెరికా డాలర్తో పోలిస్తే భారత రూపాయి విలువ సున్నా పాయింట్ ఆరు శాతం పెరిగింది. ఈ పెరుగుదల భారత స్టాక్ మార్కెట్లలో విదేశీ పెట్టుబడుల విశ్వాసం పునరుద్ధరించడానికి సంకేతంగా పరిగణిస్తారు. రూపాయి విలువ గణనీయంగా తగ్గకుండా నిరోధించడానికి ఆర్బీఐ జోక్యం చేసుకోవడం వల్ల నిల్వల్లో ఏదైనా తగ్గుదల సాధారణంగా జరుగుతుంది. భారతదేశం ప్రస్తుత ఫారెక్స్ నిల్వలు దాదాపు పది నుంచి పదకొండు నెలల అంచనా వేసిన దిగుమతులను కవర్ చేసుకోవడానికి సరిపోతాయని అధికారిక అంచనాలు సూచిస్తున్నాయి. దేశం తన విదేశీ మారక నిల్వలకు దాదాపు యాభై ఎనిమిది బిలియన్ డాలర్లు జోడించింది. రెండు వేల ఇరవై రెండులో ఇది డెబ్బై ఒక్క బిలియన్ డాలర్లుగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో నిల్వలు ఇరవై బిలియన్ డాలర్లకు పైగా కొద్దిగా పెరిగాయి. విదేశీ మారక నిల్వలు లేదా ఎఫ్ఎక్స్ నిల్వలు అనేవి ఒక దేశం కేంద్ర బ్యాంక్ లేదా ద్రవ్య అధికారం కలిగి ఉన్న ఆస్తులు. ఇవి ప్రధానంగా యుఎస్ డాలర్ వంటి రిజర్వ్ కరెన్సీలలో ఉంటాయి. చిన్న భాగాలు యూరో, జపనీస్ యుఎన్, పౌండ్ స్టెర్లింగ్లలో ఉంటాయి. రిజర్వ్ బ్యాంక్ తరచుగా ద్రవ్యతను నిర్వహించడం ద్వారా కరెన్సీ మార్కెట్లో జోక్యం చేసుకుంటుంది. బలహీనపడుతున్న రూపాయిని అరికట్టడానికి డాలర్లను అమ్మడం, రూపాయి బలపడినప్పుడు డాలర్లను కొనుగోలు చేయడం జరుగుతుంది. విలువ చారిత్రాత్మకంగా పడిపోతూ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రికార్డు స్థాయిలో బలపడుతోంది. కానీ పొరుగు దేశం పాకిస్తాన్ కరెన్సీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ రోజే కాదు, గత కొన్ని సంవత్సరాలుగా పాకిస్తాన్ రూపాయి గణనీయంగా బలహీనపడింది. ముఖ్యంగా పాకిస్తాన్ కరెన్సీ నేపాల్, ఆఫ్ఘనిస్తాన్, భూటాన్, బంగ్లాదేశ్ వంటి ఆసియా దేశాల కరెన్సీల కంటే పడిపోయింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు తాజా డేటా ప్రకారం యుఎస్ డాలర్తో పోలిస్తే పాకిస్తాన్ కరెన్సీ రెండు వందల ఎనభై రూపాయలుగా ఉంది. అదే నేపాలీస్ రూపాయలైతే నూట ముప్పై రెండు, ఆఫ్ఘనిస్తాన్ అయితే ఎనభై ఏడు, భూటాన్ కరెన్సీ విలువ ఎనభై మూడు, బంగ్లాదేశ్ నూట పదిహేడు టాకాలతో పాకిస్తాన్ కంటే మెరుగ్గా ఉన్నాయి. రెండు పాయింట్ ఒకటి రెండు పాకిస్తానీ రూపాయలకు సమానం. ఒక ఆఫ్ఘన్ అంటే దాదాపు మూడు పాయింట్ రెండు ఒక్క పాకిస్తానీ రూపాయలు, మూడు ఏడు పాకిస్తానీ రూపాయలు. అలానే ఒక బంగ్లాదేశ్ టాకా అంటే దాదాపు రెండు పాయింట్ మూడు తొమ్మిది పాకిస్తానీ రూపాయలు. కాబట్టి మారకం రేటు పరంగా చూస్తే ఈ నాలుగు దేశాల కరెన్సీల కంటే పాకిస్తాన్ రూపాయి బలహీనంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.